ఫ్రెండ్స్, మటన్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్, మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆయిల్ హీట్ అయింది, దీంట్లో ఆనియన్స్ వేసుకుంటాను. నేను ఒక ఫోర్ ఆనియన్స్ తీసుకున్నా ఫ్రెండ్స్. నేను కేజీన్నర మటను బిర్యానీ చేస్తున్నా ఫ్రెండ్స్, దానికి ఒక ఫోర్ ఆనియన్స్ తీసుకున్నా. దీన్ని గోల్డెన్ బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా బిర్యానీ కోసం ఫ్రై ఫ్రై చేసుకుందాం friends. Onions friends onions golden brown కలర్లో ఇలా వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. దీన్ని మనము ఒక గిన్నెలకు తీసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంతకుముందుకు ఆనియన్స్ మనం ఫ్రై చేసుకున్నాం కదా కేజీన్నర మటన్ కోసం, దానికోసం ఒక ఫోర్ మిర్చి ఇలా కట్ చేసి ఇలా ఇరుసుకొని వేసుకుందాం ఫ్రెండ్స్ ఫింగర్స్ తోటి. ఇందులో ఇంత ముందుకు ప్రిపేర్ చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ కొన్ని వేసుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో ఒక కొద్దిగంత పుదీనా ఫ్రెండ్స్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర ఫ్రెండ్స్, కొద్దిగా కొత్తిమీర ఫ్రెండ్స్. దీంట్లోకి ఫ్రెండ్స్ దీంట్లో నేను కారం పొడి వేసుకుంటాను. కేజీన్నరకి నేను ఒక సిక్స్ సిక్స్ స్పూన్స్ కారం పొడి వేసుకున్నా ఫ్రెండ్స్. దీంట్లో ఒక వన్ కప్పు కార్డ్ ఫ్రెండ్స్ పెరుగు, వన్ కప్ పెరుగు వేసుకున్నా. ఇందులో ఒక టూ స్పూన్స్ మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. నా మసాలా ప్రిపరేషన్ నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. అన్ని మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రతి కర్రీలో నేను ఇదే మసాలా యూజ్ చేస్తాను. దీంట్లో నేను టూ స్పూన్స్ మసాలా వేసుకున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇందులో సాల్ట్ వేసుకుందాం. నేను ఒక ఫోర్ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నా ఫ్రెండ్స్. ఒక ఫోర్ స్పూన్స్ సాల్ట్, ఒక వన్ స్పూను పసుపు వేసుకున్నా ఫ్రెండ్స్. దీన్ని చక్కగా కలుపుకుందాం ఇలా ఫ్రెండ్స్. ఇందులో లెమన్ కూడా వేసాను, అది వీడియో కట్ అయిపోయింది. లెమన్ కూడా ఒక లెమన్ కూడా వేసుకోండి ఫ్రెండ్స్.
ఇలా మంచిగా కలుపుకొని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉడక పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కానీ నైట్ అంతా పెట్టుకున్నా కూడా ఇంకా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నైట్ అంతా టైం ఉంటే నైట్ అంతా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. టైం లేని వాళ్ళు, కుదరని వాళ్ళు ఒక వన్ అవరు ఫ్రిడ్జ్లో మ్యారినేషన్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మ్యారినేట్ చేసి ఇలా మంచిగా చేసుకుంటే బిర్యానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. సేమ్ ఇలా కలుపుకోవాలి మంచి చక్కగా మసాలా అన్నీ పీసుకు పట్టింది ఫ్రెండ్స్. దీన్ని మనం ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను మర్చిపోయినా, నేను ఒక టూ స్పూన్స్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా ఫ్రెండ్స్. దీన్ని కూడా చక్కగా ఇలా కలిసేలా కలుపుకుందాం. అల్లం, పసుపు, ఉప్పు, కారం పొడి, మసాలా, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని ఇలా చక్కగా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం friends.
Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, నేను ఈరోజు మటన్ బిర్యానీ చేస్తాను ఫ్రెండ్స్. దాంట్లోకి
ఒక నేను రైస్ ఉడికించుకుంటాను ఫ్రెండ్స్. దీంట్లో ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ పోసుకున్నా, కొద్దిగంత ఒకటి రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటా ఫ్రెండ్స్. దీన్ని హీట్ అవ్వనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ బాగా రైస్ ఉడికించుకుంటాను బిర్యానీ కోసం. దానికోసం కొద్దిగా సాజీరా, కొద్దిగా పువ్వు, కొద్దిగా అనాస పువ్వు, ఒక ఐదు ఇలాచి, ఒక రెండు మరాఠీ మొగ్గ, రెండు అనస పువ్వు, కొద్దిగా టేస్ట్ ఉప్పు, ఒక ఐదారు లవంగాలు, ఒక రెండు దాల్చిన చెక్కలు ఫ్రెండ్స్. సేమ్ మెజర్మెంట్తో మన చికెన్లో కూడా అలానే వేసుకోవాలి ఫ్రెండ్స్, సారీ మటన్లో కూడా అదే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని పోపులోకి వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగంత పుదీనా వేసుకుందాం, కొద్దిగా మరవాటి మెంతు, ఒక మూడు బగారాకులు వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇందులో అట్లనే కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని దీన్ని కొద్దిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. నేను కేజీ బావు రైస్, కేజీ బావు మటన్ తీసుకుంటాను ఫ్రెండ్స్. అందులోకి నేను ఒక రెండు స్పూన్స్ రైస్లోకి సాల్ట్ తీసుకుంటాను. దీన్ని ఇలా దూరగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. దీంట్లోనే కొన్ని వాటర్ పోసుకుందాం.
వాటర్ హీట్ అయ్యాక రైస్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వాటర్ మరుగుతానే, వాటర్ మరిగినప్పుడు మనము నేను వన్ అవర్ ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇందులో వేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రైస్ మొత్తం ఇందులో వేసుకున్నా. దీన్ని ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్ రైస్ని. ఫ్రెండ్స్ రైస్ ఉడికింది సెవెంటీ ఇట్లా ఎయిట్ పర్సెంట్ ఇట్లా ఉడికింది ఫ్రెండ్స్. ఇది ఒక మనము ఒక వేరే బౌల్లోకి తీసుకుందాము. ఇందులో వాటర్ అన్ని వంచి ఇలా అది ఒక రైస్ వేరే వాటి బౌల్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఇప్పుడు మనము మటన్ బిర్యానీ కోసం మటన్ ఉడికించుకోవడానికి ఇందులో ఒక రెండు స్పూన్స్ నెయ్యి వేస్తాను ఫ్రెండ్స్. రెండు స్పూన్స్ నెయ్యి వేసిన ఒక one twenty five grams oil పోసుకుంటాను friends. Oil heat అయ్యాక ఫ్రెండ్స్ ఇంతకుముందుకు సేమ్ మెజర్మెంట్తో సేమ్ క్వాంటిటీ సేమ్ కొలతలు దాంతో ఇందు రైస్లో వేసుకున్నాం కదా, సేమ్ ఇందులో కూడా అట్లా అదే వేసుకోవాలి ఫ్రెండ్స్ మసాలా సామాన్. ఇందులో కొద్దిగంత పుదీనా వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. మనము ఈ మటను అన్ని తీర్లు కలుపుకొని పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇది నేను నేను ఇది నైట్ అంతా మరినేట్ చేసి పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఒక వన్ అవర్ పెట్టుకోవచ్చు, కానీ నైట్ అంతా పెట్టుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. వన్ నేను కేజీ బావు తీసుకున్నా ఫ్రెండ్స్. ఇది ఇది మొత్తము ఇందులో వేసుకుందాము. ఇలా మసాలా మొత్తం చేతితోనే ఇలా వేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని చక్కగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్.
ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందులో కొన్ని వాటర్ ఊరినాయి కదా, నేను ఇదే వాటర్తోనే కుక్కర్ విజిల్ పెట్టి మూత పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుంటా ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుంటా ఫ్రెండ్స్. కుక్కర్ విజిల్ తీసుకుందాం ఫ్రెండ్స్. ముక్క పీస్ ఉడికింది ఫ్రెండ్స్. మనం దీన్ని మిగతా ప్రాసెస్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ మటన్ ఇంతకుముందు కుక్కర్లో ఉడికించిన బాపతి కొద్దిగా ఇలా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా వేసుకొని ఒక లేయరు రైస్ వేసుకుందాము. ఇది ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న ఫ్రెండ్స్ రైస్. ఇది ఒక లై ఒక లేయర్గా వేసుకుందాము ఫ్రెండ్స్. ఇందులో ఇంతకుముందు మనం రైస్లో మిగిలిన వాటర్లోనే ఫుడ్ కలర్ కలుపుకున్నాం ఫ్రెండ్స్. ఇలా రౌండ్గా ఇలా పోసుకున్నాం ఫ్రెండ్స్. పోసాక ఇందులో కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగంత ఇలా కొత్తిమీర చల్లుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ మటన్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఇలా వేసుకొని ఇంకొక లేయర్గా రైస్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకొక లేయర్ కొద్దిగా లేయర్ పోసుకుందాం. వేసుకున్నాక రైస్ వేసుకున్నాక కొత్తిమీర వేసుకొని మిగతా ఫుడ్ కలర్ వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని దీనిపై క్యాప్ పెట్టి దమ్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇలా కొద్దిగా వెయిట్ పైన పెట్టి ఒక టెన్ మినిట్స్ ఇది ఇలానే దమ్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బిర్యానీ అయ్యింది చూసుకుందాం. ఫ్రెండ్స్, రైస్ అయ్యింది ఇలా.
ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో అయినా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు నా ఛానల్ ఒకసారి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్స్ ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు. Bye friends.